Hi friends, welcome to Vara Telugu Vlogs. ఎలా ఉన్నారు మీరంతా? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను అవిసె చెట్టు గురించి నాకు తెలిసిన కొన్ని, అలాగే నేను తెలుసుకున్న కొన్ని అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఎక్కడ అయితే వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. అలాగే మేము పెట్టే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ స్నేహితులకి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అవిసె చెట్టు. అవిసె చెట్టులో తెల్ల పూలు పూసేవి, అలాగే ఎర్ర పూలు పూసేవి, ఇంకా నల్ల పూలు, అలాగే పసుపు రంగు పూలు పూసేవి 4 రకాలైతే ఉన్నాయి. అలాగే దీని చెట్టు బెరడు ఆకులు పువ్వులు చేదుగా ఉంటాయి. వీటి రసం వేడి చేస్తుంది. అవిసె చెట్టు గురించి ఈ వీడియోలో నేను 6 టిప్స్ అయితే షేర్ చేస్తున్నానండి. ఫస్ట్ టిప్ వచ్చేసి మూత్రపిండాల సమస్యలు. మూత్రపిండాల సమస్యతో బాధపడుతూ ఉన్నవారు అవిసె గింజలను తెచ్చుకొని వాటిని దోరగా వేయించి వాటికి సగంగా కండ చక్కెర పొడిని కలిపి ఒక రోటీలో వేసి మెత్తగా నూరుకోవాలి. అలా నూరుకున్న ముద్దని ఒక 10 గ్రాములు తీసుకుని వాటిని లడ్డూలాగా తయారు చేసుకుని నిల్వ ఉంచుకోవాలి. మూత్రపిండాల సమస్యతో బాధపడిన వారు, అలాగే మూత్రపిండాలు పాడైన వారు ప్రతిరోజు ఆహారానికి ఒక గంట ముందర ఒక్కొక్క లడ్డూని సేవిస్తూ ఉన్నట్లయితే ఆ సమస్యలన్నీ తొలగిపోతాయి. టిప్ నెంబర్ 2, రేచీకటి. రేచీకటి సమస్య ఉన్నవారు అవిసె పువ్వులను కానీ లేకపోతే మొగ్గలను కానీ తెచ్చుకొని ప్రతిరోజు కూరగా వండుకొని 21 రోజుల పాటు తింటూ ఉన్నట్లయితే ఆ రేచీకటి సమస్య అనేది తగ్గిపోతుంది. టిప్ నెంబర్ 3, శరీరానికి తెల్లని కాంతి రావాలంటే మనం అవిసె పువ్వులను తెచ్చుకొని వాటిని ఎండబెట్టి దంచి జల్లించి పొడి చేసుకుని నిల్వ ఉంచుకోవాలి. ప్రతిరోజు తగినంత పొడిని తీసుకొని గేదె పాలతో మెత్తగా నూరి అందులో కొంచెం వెన్నని కూడా కలిపి ఆ మిశ్రమాన్ని నలుగు పిండిలాగా శరీరానికి మర్దన చేసి ఆరిన తర్వాత స్నానం చేస్తూ ఉంటే శరీరంపై ఉండే నలుపంతా పోయి శరీరానికి తెల్లని కాంతి వస్తుంది. టిప్ నెంబర్ 4, సెగగడ్డలు. సెగగడ్డలు వేసినప్పుడు మనం అవిసె గింజల్ని తీసుకొని వాటికి సరిపడగా పసుపు కొమ్ముల్ని కూడా కలిపి ఈ రెండింటిని మెత్తగా నూరుకొని ఎక్కడైతే సెగగడ్డలు ఉంటాయో అక్కడ వేసి కట్టు కడుతూ ఉన్నట్లయితే 3-4 రోజుల్లో ఆ సెగగడ్డలు అనేవి పగిలిపోయి నొప్పి తగ్గి మనకి ఆ పుండ్లు అనేవి కూడా మాడిపోతాయి. టిప్ నెంబర్ 5, తలనొప్పి. తలనొప్పి వచ్చినప్పుడు మనం ఒక 5 గ్రాముల అవిసె గింజల్ని తీసుకొని అలాగే ఇంకొక 5 గ్రాముల ఆవాల్ని కూడా తీసుకొని ఈ రెండింటిని మంచినీటితో మెత్తగా నూరి ఆ ముద్దని తల కణతల పైన పట్టులాగా వేసి పైన కాగితం అంటించాలి.
తరువాత ఇటుకల పొడిని తీసుకొని దోరగా వేయించి ఒక బట్టలో వేసి తలపైన కాపడం పెడుతూ ఉన్నట్లయితే అప్పటికప్పుడు తలనొప్పి అనేది తగ్గుతుంది. టిప్ నెంబర్ 6, కంటి మసకలు. మనకి కళ్ళు మసకలుగా కనిపించినప్పుడు అవిసాకుని నీటిగా కడిగి చేతితో మెత్తగా నూరుకొని రసం తీసి వడపోసుకోవాలి. అలా వడపోసుకున్న రసాన్ని మన కంటిలో ఒక చుక్క వేసుకుంటూ ఉన్నట్లయితే కంటి మసకలు అనేవి తగ్గి కంటి చూపు బాగా కనిపిస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, అవిసె చెట్టు గురించి నాకు తెలిసిన కొన్ని, అలాగే నేను తెలుసుకున్న కొన్ని అయితే మీతో షేర్ చేసేసాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ స్నేహితులకి షేర్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.